కడగబడిన వ్యక్తి మీద కూడా ఒక ప్రయోగ తంతు పారదు అని నేను మీకు తెలియజేస్తాను. యెషయా గ్రంథము నలభై ఏడో అధ్యాయము పదకొండో వచనములో ఒక మాంత్రికుడి గురించి ఉన్న రాయబడిన ఆ ఆ యొక్క గ్రంథం అంతా కూడా ఒక మాంత్రికుడి గురించే దేవుడు మాట్లాడుతున్నాడు. కీడు నీ మీదకు వచ్చును, నువ్వు మంత్రించి దాన్ని పోగొట్టుకోలేవు అన్నాడు. ఒక మాంత్రికుడి గురించి స్పష్టంగా వాళ్ళ మంత్రం గురించే చెప్పబడిన గ్రంథాన్ని మీకు తెలియపరిచాను. ఇక్కడ ఈ మందారం అంటాడు, పగడాల ప్రవీణ్ గారికి ఏం చేశారట? చేతబడి చేశారట. చేతబడి చేస్తే దురాత్మలు వచ్చి ఎలాగా బైకుకి డ్యామేజీ కాకుండా, మరి పగడాల ప్రవీణ్ గారు కూడా మరి డ్యామేజీ కాకుండా ఆ పైన అలాగా కప్పిపెట్టాయట దురాత్మలు. ఇతనికి ఈ మందారానికి దేవుడు బయలుపరిచాడట. ఏమండి, అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయము పదమూడో వచనములో ఆబద్ధము సాక్షులని నిలబెట్టారు. ఆబద్ధ సాక్షులని నిలబెట్టారు. ఈ మందారము ఆబద్ధము ఆడేవాడు కాదా అని నేను అడుగుతున్నాను. ఈ మందారము ఆబద్ధము ఆటలేదా? ఆబద్ధ సాక్షి కాదా? ఈ మందారానికంట ఈ మందారానికట దేవుడట బయలుపరిచాడట. పగడాల ప్రవీణ్ గారికట చేతబడి చేశారు దురాత్మలట. ఆ మోటార్ సైకిల్ని అలా ఎత్తి ఇలా పెట్టాయట. మరి నేను అడుగుతాను, పగడాల ప్రవీణ్ గారి పెదం ఎందుకు తెగింది? ఆ పెదం కూడా తెగ్గకూడదు కదా, మరి ఎక్కడ రక్త సుక్క కూడా రాకూడదు కదా. గరాసి ఆ ప్రాంతంలో మార్కు సువార్త ఐదో అధ్యాయంలో చూపించే బాగానే ఉంది. మరి దా తన దేహం తానే నలగొట్టుకున్నాడుగా పగడాల ప్రవీణ్ గారు. మరి ఎక్కడ కూడా దేహమంతా కూడా నలగొట్టుకోలేదు, ఒక పెదాలు మాత్రమే డ్యామేజ్ అయ్యాయి. ఎందుకయ్యా? చిన్న గీతు కూడా లేకుండా చేసిన దురాత్మలు మరి ఈ మచ్చ కూడా లేకుండా చేయొచ్చుగా. పగడాల ప్రవీణ్ గారికి చేతబడి చేసింది నిజమే అయితే ఆయన మీద పారటము నిజమేనా, వాస్తవేనా? ఏబు గ్రంథములో ఏబుకి ఏబు గ్రంథము మొదటి అధ్యాయములో మనకి కనపడుతుంది. మనకే కాదండి, దేవుడు వేసిన ప్రాకారము ఇతరులకు కూడా మూడంచెల కంచె ఉంచాడు. దీనిని సాతానుడు వెత్తి పడతాడు దేవుని సన్నిధిలో. ఏబుకి వేసిన ఆ కంచెను తీసేస్తే నేను వెళతాను. ఏమండి, యేసు ప్రభువును నమ్ముకున్న ఒక విశ్వాసికి కూడా ఒక శాతబడి క్రియ ప్రయోగ తంతు పారదు. ఎందుకు? క్రీస్తు యేసు రక్తములో కడగబడిన గనుక శాతబడి క్రియ ఆయన మీద పారటము అసంభవము. ఒక విశ్వాసి మీదనే పారకపోతే యెషయా గ్రంథము నలభై ఏడో అధ్యాయం పదకొండో వచనములో ఒక మాంత్రికుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. కీడు నీ మీదకు వస్తుంది, నీవు దాన్ని మంత్రించి పోగొట్టుకోలేవు, నాశనము నీకు ఆకస్మికంగా కలుగుతుంది అన్నాడు. ఇంకను ఇంకను చూస్తే అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఒకడు గారడీ చేస్తున్నాడు, సీమోను అనేవాడు. వీడు ఏమవుతున్నాడు ఆ ప్రాంతంలో అంటే, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఒక దేవుడిగా కనపరుచుకుంటూ ఉన్నాడు ఈ గారడీ సీమోను. ఈ ప్రాంతానికి పిలుపు వెళ్ళాడు. పిలుపు వెళ్ళి అక్కడ దేవుని మహిమ ఎలాగ ఉంటుందో తెలియపరిచాడు. ఆ యొక్క సూచక్రియలు నానా విధమైన కార్యాలను బట్టి పిలుపు చేత స్త్రీలు కానీ పురుషులు కానీ బాప్తిసం పొందారు. వారిలో ఒకడు గారడి సీమోను. ఏమండి చూడండి, ఈ గారడి చేస్తున్న సీమోను కూడా పిలుపు చేత ఏం చేయబడ్డాడు? బాప్తిసం పొందాడు. ఇన్ని కార్యాలు చేస్తున్న దేవుడు పగడాల ప్రవీణ్ గారి మీద శాతబడి ప్రయోగతంతు నెరవేరిద్దా? ఈ మందారం చెప్పింది నిజమైతే ఈ మందారానికి దేవుడట కలల్లో చూపించాడట. ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం సాక్ష్యం ఇచ్చింది. కలలు కంటున్న వారులారా జాగ్రత్త, నేను వింటున్నాను, నేను చూస్తున్నాను అని మాట్లాడాడు. మందారం మందారం యేసు ప్రభు రక్తములో కడగబడిన వ్యక్తి మీద ఎప్పుడు ఒక ప్రయోగతంతు నెరవేరుతుంది? ఎప్పుడు ఒక దురాత్మ ఏర్పాటు చేస్తుంది? లోకలో మనకి స్పష్టమైన నిలు మనకి ఇవ్వబడి ఉంది. ఒకసారి విడిచిపెట్టిపోయిన తర్వాత రెఫరెన్సులు ఎక్కువవుతున్నాయి కనుక తూకీగా అందిస్తాను. ఒకసారి విడిచిపెట్టిపోయిన దురాత్మ మరలా తనకు ఎక్కడ స్థలము లేకుండా చూసి తను విడిచిపెట్టిపోయిన ఆ యొక్క ఇంటికి మరలా తిరిగి వస్తుంది. వస్తూ వస్తూ తనతో కలిసి ఏడు వీటిని వెంట పెట్టుకుని వస్తుంది. ఎందుకు? ఎపిసి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనము, అపవాదికి సోటి ఇవ్వద్దు, అపవాదికి సోటి ఇవ్వద్దు అంటే అపవాదికి సోటిచ్చాడా పగడాల ప్రవీణ్ గారు? పగడాల ప్రవీణ్ గారు అపవాదికి సోటిచ్చాడా? ఇవ్వలేదు. ఆయన మీటింగ్కు వస్తున్నాడు, కూటముంది, ఆ కూటానికి గ్యాదర్ అవుతున్నాడు. ఈయన పరిశుద్ధుడు. ఎలాగ పరిశుద్ధుడు? ప్రభుని యేసు క్రీస్తు రక్తమును బట్టి పగడాల ప్రవీణ్ గారు పరిశుద్ధుడు. ఈయన మీద దురాత్మ ప్రయోగతంతులు ఎందుకు నెరవేరుతాయి? మందారం మందారం నోరు ఉంది కదా అని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడితే సత్య సముద్రులుగా ఉన్న వ్యక్తులు ఉతికి ఆరేస్తారు, ఉతికి ఆరేస్తారు మందారం. ఈ మందారం అంటాడు, ఫస్ట్ ఈ మందారమే చెప్పాడు ఏమని? పగడాల ప్రవీణ్ గారు ఆ ఫోటో సిటీ సీసీటీవీ ఫోటో బూసు ఎప్పుడైతే ఓపెన్ చేశారో పోలీసు వాళ్ళు, ఎప్పుడైతే ఒక ఫేకు వీడియోని పెట్టారో, అంటే
వినండి, డూపును ఉపయోగిస్తే ఎంతవరకు ఉపయోగిస్తారండి? నేను చెప్పే మాటలో సత్యం చెప్తున్నాను, వ్యతిరేక్తంగా కాదు, అనుకూలంగా కాదు, నాకు తెలిసినంతలో నిజం చెప్పే ప్రయత్నం చేస్తున్నా. డూపును ఎంతవరకు పెడతారండి? మద్యం షాప్కి వెళ్ళి మద్యం కొనటానికి డూప్ ఉపయోగించవచ్చు, జర్నీ చేస్తున్నట్లుగా డూప్ను ఉపయోగించవచ్చు. అదే డూప్ క్యారెక్టర్కి ఆ పాత్రలో బాబు నువ్వు మూడు మూడు నాలుగు చోట్ల బళ్ళ కింద పడాలరా అంటే ఏ డూపు ఒప్పుకోడు. కాబట్టి ఇది డూప్ అనేది కానే కాదు, గుర్తుంచుకోండి. రెండోది, ఆయన పర్సనాలిటీకి ఆయన హెల్మెట్ పెట్టుకునున్న, మాస్క్ ధరించున్నా ఖచ్చితంగా మ్యాచ్ అవుతున్నాయి. తర్వాత ఏదో మార్పింగ్ చేసి ఆయన ఫేస్ మార్చి మీసాలు ఉన్నట్టుగా సన్నటి ఫేస్ కట్టున్నట్టుగా పెట్టారు, అది మార్పింగ్ చేసిందే. వీటిని చూసి ప్రజలు పాపం అయ్యో ఆయన దాంట్లో ఉంది ఆయన కాదు, ఇగో చూడండి ముఖం వేరే ముఖం కనపడుతుందంటూ అమాయకులైన క్రైస్తవులు పాపం చాలా మనోవేదనకు గురయ్యారు. సందులో సడేమియా అన్నట్టుగా దీన్ని పబ్లిసిటీ కోసం, వ్యూస్ పెంచుకోవటం కోసం, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవటం కోసం గుంటకాడ నక్కల్లాగా కొంతమంది ఆయన మరణాన్ని ఏదో సానుభూతి చూపుతున్నట్లుగా, ఆయనంటే తెగ ప్రేమ కారిపోతున్నట్లుగా, పరిచయం లేని వాళ్ళు కూడా, ఆయన తిట్టిన వాళ్ళు కూడా మెహన్బా మెహర్బాని కనపరిచారు. ఇక అది నటన అంటారో నిజమంటారో మీరే తెలుసుకోండి. పబ్లిసిటీ పిచ్చితో కొంతమంది చేస్తే, ధనాశతో కొంతమంది ముసలి కన్నీరు కార్చారు. సరే, ప్రస్తుతం నేను పేర్లు ఈ వీడియోలు చెప్పాలనుకోవట్లేదండి, మీరే అర్థం చేసుకోండి. ఇది ఒక వెర్షన్. ఆయన డూప్ కాదు, క్రైస్తవులకు నేను క్లారిటీ ఇస్తున్నా. డూప్ ఎప్పుడు కూడా యాక్సిడెంట్ పాలవటానికి ఇష్టపడడు. ఎక్కడ ఒక చోట చిన్న పొరపాటు జరిగితే వాడి ప్రాణాలే పోతాయి. అది ఎక్కడైనా ఒక్క చోట పడటమా కాదు.
విజయవాడకి ఆవలా జరిగింది, విజయవాడకి ఈవలా జరిగింది. కనుక అది డూప్ అనడానికి అసలు అవకాశం లేదు. అప్పుడే ఒక నిర్ణయానికి రాబాకండి, జాన్బాబు గారు ఏదో పక్షపాతంతో మాట్లాడుతున్నారు అని అప్పుడే మీ హృదయంలో సైతాను ఒక ఆలోచన పుట్టిస్తాడు, దాన్ని తెంచేయండి, తుంచేయండి. పూర్తి వీడియో వింటేనే మీకు విషయాలు అర్థమవుతాయి. నేను ముందే చెప్పాను, క్రీస్తు సముఖంలో నుండి నేను నాకు తెలిసినంతలో సత్యాన్ని మాట్లాడుతున్నాను. మీరు ఖచ్చితంగా విని తీరాలి, దీన్ని నమ్మి తీరాలి. నూటికి నూరు శాతం మీరు నమ్మి తీరాలి. ఒక్క అబద్ధపు మాట కూడా నేను చెప్పను. డూపును ఉపయోగించారు అన్నది శుద్ధ తప్పు, వ్యక్తిగతం. ఇంక నేను అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నాకు దేవుడు బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే, ఇది హత్యే, కానీ సెల్ఫ్ యాక్సిడెంట్, హత్యతో కూడిన సెల్ఫ్ యాక్సిడెంట్. టోటల్గా దీన్ని హత్య అని మనం భావించాలి. ఇంకా నా మాటలు మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కొంచెం వివరంగా చెప్తాను, మీకు ఇప్పుడు ఇంకా అర్థం కాలేదు. అదేంటంటే రెండు విషయాలు కలిపి చెప్పారు అనుకుంటున్నారు కదా. టోటల్గా ఇది హత్య అయితే తనకు తానుగానే డ్రింక్ చేసి మత్తులోకి వెళ్ళి తన ప్రాణం తానే తీసుకునేటట్లుగా దురాత్మల చేత ఆయన నడిపించబడి చంపబడ్డాడు. ఎవరో ఆయన అక్కడ చంపేశారు అన్నది కాదండి. నిజం చెప్పాలంటే బైక్ని చంపినటువంటి వాళ్ళు బైక్ని అట్లా అసలు పడుకోబెట్టాల్సిన అవసరం ఏంటండి? వాళ్ళకి జ్ఞానం ఉండదా? ఆలోచన ఉండదా? యాక్సిడెంట్ అయితే అరే ఇట్లా పడుకోబెడితే రేపు ఇది మన మీదకే కేసు వస్తుంది, పడుకోబెట్టడం తప్పు. యాక్సిడెంట్ అయినప్పుడు మనిషిని అటు ఇసురుతారు, ఇటు ఇసురేసి వెళ్ళిపోవాలి వాళ్ళు హడావిడిగా. ఎట్లా పడుకోబెడతారండి? దయ్యముల శక్తి చేత దయ్యముల సమూహము ఈ పని చేశాయి. దయ్యములు అందుకనే వెహికల్స్కి కూడా ఎలాంటి వెహికల్కి ఎలాంటి దెబ్బ తగలకుండా సెల్ఫ్ యాక్సిడెంట్ లాగా దయ్యములు ఆయన మత్తులో ముంచేసి ఆయన ఆలోచన జ్ఞానము లేకుండా చేసేసి, ఒక మాటలో చెప్పాలంటే మీలో కొంతమంది నమ్మకపోవచ్చు, చేతబడులు చేస్తారు అంటారు చూసారా, అట్లా ఆయన మీద దయ్యోగలను ప్రయోగించారు. జాగ్రత్తగా వినండి. అవి ఆయన మీద ప్రయోగం చేయబడింది కనుక ఆ ప్రయోగానికి గురైనటువంటి వ్యక్తి మానసికంగా సరైనటువంటి ఆలోచన లేకుండా దయ్యములు అతన్ని ఈడ్చుకొని పోతే, ఏమండి ఇది నిజమా? వాక్యానుసారం అంటే వాక్యానుసారమే. దయ్యములు సమూహము సేనాని సమాధుల్లోకి ఈడ్చుకుపోయాయంట. సంఖ్యలు వేస్తే తుత్తినీలుగా తెంచేసేవాడంట. అతన్ని మనుషుల మధ్య లేకుండా ఈడ్చుకుపోయాయి, తీసుకుపోయాయి అని బైబిల్లో ఉంది. కావాలంటే చదవండి మార్కు సువార్తలో ఐదవ అధ్యాయంలో. ఆ ప్రయోగానికి గురైనటువంటి ప్రవీణ్ గారు ఏమండి, ఇదే విషయాన్ని మరొక సోదరు కూడా నాకు వచ్చి రీసెంట్గా చెప్పడం.